Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 11వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం మరి మార్కెట్ అయితే మీకు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి కొంచెం వర్షం కారణంగా మరి పర్లేదని చెప్పుకోవచ్చు. మరి ఫ్రెండ్స్, మరి చూద్దాము మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తాయి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఫ్రెండ్స్. అలానే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మరి ఎద్దులు ఉన్నాయి. మరి మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఏ బాబు మనమేనా? ఏం చెప్తావు కాడి రేటు? ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1.5, 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. పల్లె ఏమన్నా మలపులా అని కలిపినా మలపులా బాబు దగ్గరలో గ్యారంటీ ఏమైనా బెదిరించే అవకాశం? ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మనది? కాబట్టి ఆదూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి మా శివరాజాన్న గారు ఒక్కడే ఇంకేం పట్టుకొచ్చినావా? ఇది ఒక్క కాడే. ఏ పట్టుకో బాబా, అంతే అంటే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ వారి నెంబర్ కూడా. ఫ్రెండ్స్, మరి సంత కాసేపు గందరగోళమైంది, కోట్ల పడ్డాయి. ఫ్రెండ్స్, మరి సంత కాసేపు అల్లరి పాలు చేసిన కోడెలు కనిపిస్తుంది మీకు. వా అబ్బో,
భాష భాష అంటే నువ్వేనా? కాదు, యూట్యూబ్ ఛానల్
నేను ఇటు వచ్చాను. గణ గణ క్రియేషన్
Gana farmer.
నేనే.
చూస్తుంటానప్ప
అవునా? Thank you, thank you so much. Urukonda? అవునవును. ఏమా ఎద్దులకు వచ్చినారు ఏమన్నా తీసుకు?
ఎద్దుల కోసమే వచ్చినా చూడు మీ ఛానల్ దారా చూసుకుంటా.
అవునా అవునవునా
శివ అన్నది మీది భాష అగ్రికల్చర్.
అవునవునా. ఏ అంత సాపు గందరగోళం చేసి కోడలేవే. మీ నెంబర్ చెప్పను. మొబైల్ 63 05 86 01 లాస్ట్ 77.
63 05 86 01 57 57.
సారీ ఫ్రెండ్స్, మరి లాస్ట్ 57. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మానే కర్ణాటక వాసులు ఇవి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఒకటి ముర్రలతో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి కుడివైపుగా ఉన్న ముర్రలతో ఉందట, ఎడమ వైపు అయితే లేదని చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తారు కాడి రేటు? ఏం చెప్తారు రేటు? కాడి రేటు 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 ఏం చెప్తారు?
92 చెప్పాను. 92, 92.
92,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 92,000, 92,000 చెప్తున్నారు. రెండు జతనే ఉన్నాయి ఇవి?
జతనే.
దీనికి గొట్టలు ఉన్నాయా?
హోటల్ ఉన్నాయన్న. కింద రెండు బండ్ల మీద కొట్టాము.
పళ్ళు రెండు పళ్ళ మీద కొట్టినారంటావా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ఇడుపునూరు, రాయచూరు జిల్లా.
ఇడపన్నూరు, రాయచూరు జిల్లా. అవునవునా, కర్ణాటక వస్తుంది. అదే అదే వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. బాబు గెలాలో మరి ఎవరన్నా వస్తే దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు ఏమన్నా?
బావత్.
ఒకటి రెండు జతనే అమ్ముతారా?
లేదన్న.
మీ పేరు?
వీరేష్.
మరి ఫిక్స్ రేటు 90 లోపల ఏమైనా వచ్చిందా? 85 పైన, 85 బాబు వస్తే మాట్లాడుకోవచ్చు అంటావు.
95.
మీ నెంబర్ చెప్పండి.
99 016 77 922.
99 016 77 922. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి 85 అబోస్ ఖచ్చితంగా ఇస్తారట. మరోసారి చెప్తుంది, ఇది ముర్రలతో ఉంది, అరబలతో ఉన్నాయట. రైతులు కదా, వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కేవలం రెండు పళ్ళ దూడలు. ఫ్రెండ్స్ మరి బ్లాక్ కట్ట దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తారు కడి రేటు?
90.
90,000. మరి ప్రైస్ రేటు వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు. కనిపిస్తున్నాయి ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి కలబగలో చూస్తున్నారు. రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయా? వట్టలతో ఉన్నాయా?
పడుతుందా?
వట్టలతో ఉన్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పార్లపల్ల, పార్లపల్ల.
పార్లపల్లె మండల్, ఏమిగడ మండలం, కర్నూలు జిల్లా.
రమ్మగారు.
బాబోతో ఏమైనా సాగేనా దూడలు? ఎద్దుల బండి గుండుకులని గ్యారంటీ సేద్యానికైతే.
గ్యారెంటీ అన్ని.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ.
లక్ష్మణ. 90,000 అంటే ఫిక్స్ రేటు 80 పైన ఏమైనా మాట్లాడుకోవచ్చా?
85 ఇస్తే.
85 వస్తే ఖచ్చితంగా ఇస్తావా? మరి ఎవరు రైతులకి ఇంటికాడ గిలంగా చూపిస్తావా దూడల్ని? చూపిస్తా. మీ నెంబర్ చెప్తాను.
నంబర్ నాకు తెలుదప్ప, నంబర్ తెలుదు నాకు.
మొబైల్ నెంబర్ ఐడియా లేదా?
లేదు లేదు.
అవునవునా, మనం ఏం చేయలేము ఇక, మొబైల్ నెంబర్ అయితే ఐడియా లేదట. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి సేద్యపు కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా మీకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి వీటికి కలబగలు చూస్తున్నాం మొదటిగా. ఏనా మేమేనా? ఇవేనా?
బెలగల్.
ఏం చెప్తారు కాడి రేటు?
82.
82. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 82,000, 82,000 అని చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా అన్నీ?
ఆరు బళ్ళు.
రెండు ఆరుతోనే ఉన్నాయా? ఫ్రెండ్స్ మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయట. బాబోతేనే గెలలు భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బెలగల్.
బెలగల్ మండల్,
పోల్కల్.
పోల్కల్ మండలం, బెలగల్ మండలం, గ్రామం ఇది పోలకల్ గ్రామం, బెలగల్ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
అట్లనా? అవునవును. వ్యాపారమా రైతులా? వ్యాపారమా రైతులా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఇది ఒక్కడేనా ఇంకేం పట్టుకొచ్చినారా?
ఇంకా రెండు ఉన్నాయి ఆడ.
ఎక్కడ?
అక్కడ ఉన్నాయి.
అవునవునా. మీ పేరు?
మహేష్.
మహేష్. మరి 82 అవి ఫిక్స్ రేటు 75 పైననే?
65 కడికిండ్రు, 70 పైన తెస్తాము.
70 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ ఏమైనా చెప్తానా? మొబైల్ నెంబర్ చెప్పు.
70 32
32 78 37 50.
78 37 50. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు కదా, మరి 70 అబౌవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. సరే వీటి వెనక భాగాలు చూద్దాము. మార్కెట్ అయితే మీకు వర్షం కారణంగా ఏ విధంగా ఉందో కూడా మీకు కనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరైనా వస్తే మాట్లాడుకోండి మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ దేశీయ సీమ బుల్ ఫ్రెండ్స్, మరి మనకు మంచి సైజులో మరి ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకు అయితే ఈ వీడియోలో. మరి చూశారు కదా, ఎద్దు ఈ విధంగా ఉంది. మరి మొదటిగా దీని కలబాగాలో చూస్తున్నారు. ఒకటే ఉందా అనేది?
ఒకటి.
ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
51 చెప్పు.
51. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 51,000, 51,000 అని చెప్తున్నారు. పల్లె మన మళ్ళీ ప్లాన్ వేసిందా, కలిపిందా అన్ని పళ్ళు?
కలిపిందండి.
కలిపిందే లెక్క కదా. అవునవునా. ఏ పక్క వస్తే గెలంలా సేద్యంలా?
ఎడం పక్క వస్తుందన్నా.
ఎడం పక్క, కుడి పక్క ఏమన్నా రాదు ఫ్రెండ్స్.
కుడి పక్క రాదు.
మరి మంచి స్పీడ్తో లెఫ్ట్ సైడ్ వస్తాడ. ఎవరికైనా ఎడం పక్క వెళ్ళి ఎద్దు కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిని
కమ్మలదిన్నె గ్రామం, పెద్ద కడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదో పొద్దు వారము ఇది ఒకటేనా ఇంకా పట్టుకొచ్చినారా?
వేసుకొచ్చి మామ.
పోయినాయా? ప్రస్తుతానికి ఇది ఒకటి ఉందా అంటావు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మరి ఎవరికైనా నచ్చినట్లయితే మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటాయి కదా.
వస్తుంది.
మీ నెంబర్ చెప్పిన.
63 05 08 95 03.
63 05 08 95 03. మీ పేరు?
నరసప్ప.
నరసప్ప. రైట్. మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా చూస్తే నేను వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో దేశపు సీమ ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. మరి మీడియం సైజులో ఉన్నాయి ఎద్దులు అయితే. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొదటిగా వీటి కలబాగాలో చూస్తున్నాం. మరి ఏం చెప్తున్నా కాడి రేటు?
92.
92. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 92,000, 92,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు కలిపినాయి అంటారు కదా అన్నీ. బాబు తగ్గేలా భరోసా బాగున్నాయా?
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నందవరం.
నందవరం మండలం,
నందవరం మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులేనా వ్యాపారమా?
ఏ రైతులు రైతులు.
రైతులేనా? ఏం బెదిరించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఎద్దులు అట్లయితే ఏం లేదా? అట్లయితే ఏం లేదు. మరి 92 అంటే ఫిక్స్ రేటు 85 పైన ఏమన్నా మాట్లాడుకోవచ్చు లోపల.
85.
మినిమం 85 అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
నబీ. నబీ.
నాబి. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ 72 87 83 78 58.
72 87 83 78 లాస్ట్ 58. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మినిమం 80 అబోవ్ 85 అబోవ్ వస్తే మరి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి పాల పళ్ళతో అలాగే ఒకటి రెండు పళ్ళతో ఉన్నాయట. మరి కిలారి పాల పళ్ళ మరి పళ్ళ సైజు కిలారి దూడలని కూడా చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తున్న ఈ వీడియోలో మరి చూస్తున్నారు కదా దూడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనుక వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఈ విధంగా ఉన్నాయి.
దీన్ని
ఏం చెప్తుంది కాడి రేటు?
80,000 చెప్పాను.
80,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 80,000 80,000 అని చెప్తున్నారు. ఏది రెండు పళ్ళతో ఉందినా?
ఇదే ఉంది
ఫ్రెండ్స్ మరి కుడివైపు కానీ రెండు పళ్ళతో, అది పళ్ళ వేయలేదా?
వేయలేదన్న, పళ్ళతో ఉన్నాయి.
వేయలేదు కదా. ఏమన్నా సాగినా లైట్గా?
పోతున్నాయన్నా.
ఎద్దుల బండి గుంటకులు అవునవునా?
పోతున్నాను.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మరి సేద్యం పనులు కూడా మంచి భరోసాతో చేస్తాయని చెప్తున్నారు. మరి బాడీగా పోతుందని చెప్తున్నారు కదా అన్న మాటల్లో అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న కోసి మండలం జుమల్దిని గ్రామం.
కోసిగి మండలం జుమాల్దిన గ్రామం, కర్నూలు జిల్లా. మీ పేరు?
దొడ్డయ్యన.
దొడ్డ. 80,000 అంటే మరి ఫిక్స్ రేట్ 70 పైన ఏమన్నా లోపల ఏమన్నా రావచ్చు? 75 మేరన?
లేదన్నా, 78 వరకు కట్టిస్తానన్న.
78, ఒక 2,000 తగ్గుతానంటావు అంతే.
అంతే, అంతే అంతే.
అంతే అంతే, 75 పైనే. అవునవునా? మీ పేరు?
దొడ్డయ్యన.
దొడ్డ అంటే కదా. మీ నెంబర్ చెప్పిన?
70 32 11 6 33 4 అన్న.
70 32 11 6 33 లాస్ట్ 4.
4.
ప్లస్ మరి కాంటాక్ట్ చేయండి. నెట్టి కిలారు బుల్స్. మరొకసారి చెప్తుండే కుడివైపు రెండు పళ్ళతో గాను మరి ఎడమవైపు పాల పళ్ళతో గాను ఉన్నాయట. చూస్తున్నారు కలబాగల్లో. అలానే ఫ్రెండ్స్ మన ఇస్మాయిల్ అన్న మరి ఈ వారం కూడా మరి రెండు జతలు ఒంగోలు కోడలను కాను మరియు సేదపెద్దులు ఒంగోలు ఎద్దు ఇస్మాయిల్ అనేవి మరి ఇక్కడ ఒక జత, అలాగే ఇక్కడ దూడలని చెప్పుకోవచ్చు. వీటిని అయితే కనిపిస్తున్నాయి. మరి మూడు జతలు అయితే పట్టడం జరిగింది. మరి ఇటు పొల విషయ సేద్య పండ్ల వివరాలు అయితే మరి తెలుసుకుందాము. నమస్తే అన్న. ఏనా మనమేనా ఇవి మూడు జతలు ఈ వారము?
ఈ వారం.
ఎన్ని పళ్ళతో ఉన్నాయా?
ఇది 4 బళ్ళు 6 బళ్ళు.
ఫ్రెండ్స్ మరి కేవలం 4 మరి 6 పళ్ళతో ఉన్నాయట. ఆ మంచికి ఏం కొరువు లేదు. ఇంకా ఏం చేస్తారు కాడి రేటు?
85.
85,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 85,000 85,000 చెప్తున్నారు. బాబోతేనా గిల్లలు బాగున్నాయి భరోసా?
బాగా పోతాయి.
అవునవునా? ఇవేం చెప్తున్నా?
బాగా 92.
తీసుకుంటారు అయిపోయినా? ఫ్రెండ్స్ మరి ఇక్కడ పాలపల్ల గూడలో మరి ఎమ్మిగనూరు మార్కెట్లో 49,000 గాను అమ్ముడుపోయని చెప్తున్నారు కదా. ఈ విధంగా ఉన్నాయి. ఎంత అండి రేటు?
92.
92. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 92,000 మళ్ళీ మలుపులతో అంటే 92,000 చెప్తున్నారు. మరి రెండు జతల్లో మరి ఏ జత నచ్చినా ఆడున్నాడు మన భాష అన్న పట్టరాని రా బా రా గట్టి సరకంటివే.
ఒక డిస్తే వాల్ పేపర్కి ఎద్దులు ఎటువంటి ఎద్దులు ఇవి?
అంతేనా? అదే మరి
ఒక 5 ఏళ్ళు కళ్ళు మూసుకొని రైతు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా మంచి మంచి దిట్టంగా మంచి బలంతో ఉన్నటువంటి జవారి నాటు బరికి సేదపు ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా. ఏం చెప్తున్నా కడి రేటు?
ఇవి 85 చెప్పాను.
85,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 85,000 85,000 చెప్తున్నారు. గిరాలకు గ్యారంటీనా?
గ్యారెంటీ వాళ్ళు బుద్ధి పురిగా కట్టుకున్నాక డబ్బులు ఆడపిల్లలు తనే పరిచేది లేదు.
అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూసి సేద్య పండ్లు కూడా మంచి
ఏం పిల్లలకి లేక దింపుతారా? కొండల కాడికి బండి దిగమని పేర్కొన్న సోదులు.
అంతే అండి. అట్లా గట్టి ఎద్దులు.
ఊర్లోనే తెచ్చాను వీటిని.
మరి ఈ మూడు జతలపై ఏ జత నచ్చమంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పనా?
63.
63.
01.
01.
70.
70.
23.
83.
23.
Sorry friends, మరి 23.
53.
Last 53. Friends, మరి వీరి లొకేషన్ వచ్చేసి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ మూడు జతలు ఏ జత నచ్చినా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారగా మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి వర్షం కారణంగా పెద్దగా ఎవరు కూడా రైతులు కానీ వ్యాపారులు కానీ రాలేదని చెప్పొచ్చు. మరి వచ్చినంతలో కానీ మీకు ఏ విధంగా రేట్లు అయితే నడుస్తున్నాయో తెలియజేస్తున్నాను కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.